మీకు ఒకటి చెప్పాలి మిత్రులారా, ఇప్పుడు రాష్ట్రానికి బాస్ అయినప్పుడు, ఒక సీఎం అయినప్పుడు లీడర్లను క్యాడర్లను ఒక రేంజ్ల మర్యాదలు ఇస్తారు, పుచ్చుకుంటారు కూడా. మరి మన ముఖ్యమంత్రి revantyreddy ఏందో ఆ ఇజ్జత్ తక్కువ బతుకు కనిపిస్తా ఉంది. ఇవన్నీ చూస్తా నేను అనుకోవట్లేదు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఏమనంటే ఇంత ఇజ్జత్ తక్కువ బతుకు, ఆ ఇంత మర్యాద లేని బతుకు మనమేనా అన్నట్టుగా రేవంత్ ఇన్నర్ ఫీలింగ్ అది. ఎట్లా అంటే ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి వస్తున్నప్పుడు తదితర అన్ని శాఖల మినిస్టర్లు లేవాలి, ఫస్ట్ లేచి నిలబడాలి, ఆయన కూర్చున్న తర్వాత కూర్చోవాలి, ఇది ప్రోటోకాల్. కానీ కాంగ్రెస్ పరిపాలన దీన్ని ఎవరు ప్రోటోకాల్ పాటించడం లేదు. ఎట్లా పాటిస్తలేరు అంటే revantyreddy వస్తున్నా కూడా కొందరు మంత్రులు మంచిగా సావు కబురు సల్లగా చెప్పినట్టు సల్లగా కూర్చొని ఉన్నారు. అదే కేసీఆర్ వస్తా ఉంటే ప్రతి ఒక్కరు లేచి అతనికి గౌరవాన్ని తెలబెట్ట అతనికి గౌరవాన్ని ఇచ్చేటోళ్ళు, అంతా మర్యాదపూర్వకంగా వారి మధ్యలో గౌరవం అనేది పెంపొందించుకున్నారు. ఇప్పుడు మన ముఖ్యమంత్రి revantyreddy గారు చూస్తే నవ్వి జత్తరు మిత్రులారా, నవ్వి జత్తరు. గా ముచ్చటను ఒక్కసారి చూద్దాం. ఎట్లా అంటే ఇప్పుడు ఇది అంటారు కదా, పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు అని. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు కాదు, చర్మమే తోలు ఊడబిక్కున్నది ఈడ. అక్కడ చూస్తే మీకు గూస్ బంప్స్ వస్తాయి. ఒక్కసారి ఇది ఇది చూడండి. ఇక these all are ministers చూడండి, మీకు అర్థమై ఉంటుంది మిత్రులారా. ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఇక్కడ ముఖ్యమంత్రి revantyreddy గారు వస్తా ఉన్నారు, ఒకసారి మీకు క్లియర్ కట్గా అర్థం కావాలి. ఇక్కడ వస్తా ఉన్నాడు, ఇక్కడ చూడండి, ఎవరైనా లేచిన సందర్భం లేదు ఇక్కడ. అక్కడ పొంగులేటి గారు లేచి కుర్చీ జరుపుకున్నారు. ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అసలు నాకు వచ్చేటప్పుడు నాకు దేవుడు అన్నట్టుగా, ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు ఇక చెప్పొద్దు, వచ్చేది ఎవడైనా నాకు అవసరమే లేదు. ఆ ఇక్కడ చూసుకుంటే ఇక వెంకటరెడ్డి కోమటిరెడ్డి వెనకాల వస్తా ఉన్నాడు, ఆ తనకు ఇక ఏం కావాలో ఏందో కానీ ఆ ఇటు పరంగా చూసుకుంటే ఇక కొందరు మంత్రులు అసలు సోయి లేకుండా వస్తా ఉన్నారు మిత్రులారా. అదేవిధంగా ఇక్కడ కేసీఆర్ పరంగా చూసుకోండి, ఆయన నడుచుకుని వస్తా ఉంటే నడుచుకొని వస్తా ఉంటే ఏ విధంగా ఇక్కడ మినిస్టర్స్ ఏ విధంగా నిలుచుని ఉన్నారో చూడండి. ఇది ఘనత అనేది, ఇది పుట్టుకతోటి ఆ యొక్క లీడర్కి క్యాడర్కి ఇచ్చే అలవాటు, గౌరవాన్ని తీసుకునే అలవాటు. మనం ఎట్లా అంటే ఇప్పుడు ప్రధానంగా పిసిసి చీఫ్ అనేది ఆడ సందుల్లో గొంతుల్లో టికెట్ కొనుక్కొచ్చిన వ్యవహారం అని ఆ రోజుల్లో అందరికీ తెలుసు. సీనియర్ నేతలను ముంచి మరీ సీఎం అయిన అనేది ఇక ప్రజలకు కూడా తెలుసు. ఇవన్నీ మనసులో పెట్టుకొని ఆ యొక్క మినిస్టర్లు, ఆ యొక్క సీనియర్ క్యాడర్స్ మహబూబ్ ఈయనకేం ఇచ్చే మర్యాద అనుకుంటా పక్కన కూర్చున్న వైనము ఎవరు లేవని ప్రోటోకాల్ని కూడా పాటించని పరిస్థితి ఈరోజు. ఇది దిక్కుమాలిన ప్రభుత్వం. తమ ప్రభుత్వంలో ఒక పెద్ద వ్యక్తిని, ఒక ముఖ్యమంత్రిని గౌరవించని హోదాలో ఉన్న మంత్రులు ఇప్పుడు మీకు కూడా అర్థం కావాలి. వాళ్ళలో వాళ్ళ చక్కదనం లేనప్పుడు ప్రజల్లోకి వచ్చి వాళ్ళే మాట్లాడదలుచుకుంటారు, ప్రజల్లోని వారు ప్రజలకి వాళ్ళు ఏం సహాయం చేయదలుచుకుంటారు? ఇదే కదా మిత్రులారా మనకు కావాల్సింది, అంతేనా కదా? ప్రోటోకాల్ పాటించని ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అట్లీస్ట్ ఆ యొక్క ముఖ్యమంత్రి పక్కన వచ్చి కార్యకర్త అయినా కూర్చోవచ్చు, ఎందుకంటే వాళ్ళ ప్రోటోకాల్స్ అట్లుంటాయి. ఇప్పుడు ఆయన నడుచుకొని వస్తూ ఉంటే కూడా మర్యాద ఇవ్వలేని పరిస్థితి. ఇది ఎంత ఇజ్జత్ తక్కువ వ్యవహారం మిత్రులారా. ఇది వేరేటోళ్ళు ఉంటే గింతంత ఇంట్రెస్ట్ గోల్డ్ మింగ్స్ వచ్చేటోళ్ళు, కానీ revantyreddy గుండె ఇజ్జత్కి సిగ్గుకి ఎటు నోచదు కాబట్టి, అది క్రిమినల్ గుండె కాబట్టి అదే పట్టించుకోడు. ఎందుకంటే ఎవరు గౌరవం ఇవ్వలేదో రేపటి రోజున వాళ్ళ మీద కేసులు పెట్టుడో, లేకుంటే ఆ కాంట్రాక్టులు బంద్ చేసుడో, లేకుంటే ఇష్టానుసారంగా ఇబ్బంది పెట్టుడో, అది రేవంత్ రెడ్డికి ఒక మానసికమైన సంతోషమైన ఒక చెప్పాలి ఏదో క్రిమినల్ మైండ్ ఉంటాయి కదా కొన్ని థాట్స్, ఆ తీరుగా బిహేవ్ చేస్తాడు. నిజం చెప్తున్నా, ఆ ప్లేస్లో నేను ఉంటే ఇంత ఇంటిలు గోలీ మింగి బుటుక్కున తెచ్చేటోడిని. కానీ రేవంత్ రెడ్డికి అంత ఆడతలు లేదంటే ఇక ఎంత సిగ్గులేని జన్మో, సారీ ఎంత ఇమానం తక్కువ బతుకో, ఎంత ఇజ్జత్ తక్కువ బతుకో, ఇక ఆయనకే అర్థం కావాలి. ఇది లేనట్లు కూర్చోడు కాదు మిత్రులారా, ప్రజలు అంటున్నారు. ఎందుకంటే రాష్ట్రానికే సీఎం, రాష్ట్రానికే సీఎం, రాష్ట్రానికి బాసు వస్తే అందరు చిటిక్లో లేవాలి, అవసరమైతే సెల్యూట్ కూడా కొట్టాలి. కానీ పక్కన ఏనుగెళ్తున్నా కూడా సీమంత సప్పుడు లేకుండా చల్లగా ఒకరు కింద చూస్తా ఉన్నారు, ఒక కుర్చీ సర్దుకుంటారు. విచిత్రమైన వ్యవహారం ఉంది మిత్రులారా. కాబట్టి ఆ revantyreddy యొక్క ఆ ఈ యొక్క మంద, ఈ గొర్రెల మంద, ఈ గొర్రెల మంద గొర్రెల మీద తీరులానే ఉంది. ఎందుకంటే గొర్రెలంతా గొర్రెలు ఏం చేస్తాయి, అన్నీ ఏకమై ఉంటాయి, ఎవరు వచ్చినా కూడా పట్టించుకో, మేత్తనే ఉంటాయి. అట్లాగే రేవంత్ రెడ్డి యొక్క మంత్రులు కూడా అట్లనే ఉన్నారు. ఒక ముఖ్యమంత్రి వస్తున్నారని చూడడం చూడట్లేదు, ఇట్లా ఉంది వాళ్ళ వ్యవహారం.